హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome to SwethaVlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మా చెల్లి వాళ్ళ ఇంటికాడ Evening Vlog అండి. అలా సాయంత్రం పూట అలా చెట్లలోకి వెళ్ళి తిరుగుతూ ఉంటే చాలా బాగుంది. ఇదంతా వాళ్ళ దొండపాదు. ఇదంతా వాళ్ళకి రాళ్ళు ఉండేవి మొన్నటిదాకా. ఇదంతా రాళ్ళన్నీ తీపిచ్చేసి చదును చేపించారు. చాలా అంటే చాలా బాగుంది. అలా చల్లగాలికి అలా తిరుగుతూ పక్షుల సౌండ్స్ వింటూ అలా తిరుగుతూ ఉంటే చాలా హాయిగా అనిపించింది. ఇక్కడ అన్ని చెట్లు ఉండడం వలన చల్లగా ఉంటుంది. చూడండి, మేము ఇంకా దొండపాదులోకి అయితే ఎంటర్ అయిపోయాను. నేను దొండపాదులోకి వెళ్ళి అలా ఒక రౌండ్ వేద్దామని అయితే వెళ్ళాను. మేము వెళ్ళిన రోజే మొత్తం దొండకాయలన్నీ కోపిచ్చి మార్కెట్లోకి అయితే వేసేసారంట. ఇంకా నేను ఉన్నాయా లేవా దొండకాయలు అవన్నీ చూసుకుంటా, అక్కడక్కడ ఉన్నాయి దొండకాయలు, ఇంకా ఇవన్నీ చూసుకుంటా అలాగా దొండపాదులు అయితే తిరుగుతున్నాను. నాకు అలా దొండపాదులో తిరుగుతుంటే ఏదో ద్రాక్ష తోటలో తిరిగినట్టు అనిపిస్తుంది. చాలా బాగా అనిపించింది. ఇదైతే సపోటా చెట్టు, చాలా బాగుంటాయి వాళ్ళ కాయలు వచ్చేసి. చెట్టు నిండా కాయలు ఉన్నాయి చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా చెల్లి అయితే చీమచింతకాయలు వస్తుంది మా కోసం. ఇంక ఇవన్నీ కోసేసుకున్న తర్వాత నాకు ఇష్టమైన పనస చెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ పనసకాయలన్నీ అవన్నీ చూస్తూ ఉంటే ఒక కాయ పండినట్టుంది, ఇంకా వాసన వస్తూ ఉంది. ఇంకా ఆ కాయనైతే కోసేసుకొని తీసుకెళ్ళిపోయాము. ఇంకా మా అమ్మ మా లక్కీ గడు కలిసి ఆ కాయనైతే కట్ చేసేసి తొనలు అయితే తీస్తున్నారు. మేము వెళ్ళిపోతానన్నామని మాకు కొన్ని తొనలు అయితే వేసి ఇచ్చేసారు. నాకైతే పనసకాయ అంటే చాలా ఇష్టం. నాలాగే మీకు కూడా పనసకాయ అంటే ఇష్టమా? ఇష్టమైతే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ చిన్న వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Me Shweta.